శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం నవంబర్ నెల 2019 సంవత్సరం రాశి ఫలాల్లో భాగంగా ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, అలాగే శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల వరకు మనం మకర రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మకర రాశి వాళ్ళకి ఈ నవంబర్ నెలలో ప్రధాన గ్రహాలు గురు, శని, కేతువులు వ్యయస్థానంలో, అలాగే ఆరవ ఇంట రాహువు సంచరిస్తున్నారు. ముఖ్యంగా ఈ గురుడు లాభస్థానంలోంచి వ్యయస్థానంలోకి ఈ నవంబర్ మాసంలో సంచరించటం అనేటువంటిది ఈ మకర రాశి వాళ్ళకి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఇక మిగిలిన గ్రహాలు రవి, కుజ, బుధులు కొంతకాలం పాటు దశమ స్థానంలో, ఆ తర్వాత లాభస్థానంలో సంచరించడం అనేటువంటిది ఈ మకర రాశి వాళ్ళకి ఈ నవంబర్ నెలలో ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తోంది. ఇకపోతే ఈ నవంబర్ నెలలో మకర రాశి వాళ్ళకి ఎంతో శ్రమానంతర విజయం అనేటువంటిది సూచించబడుతోంది. అంటే ఈ మకర రాశి వాళ్ళకి శ్రమానంతర విజయం అనేటువంటిది సూచించబడుతోంది. కారణం ఏంటంటే ఎంతో శ్రమ చేసిన తర్వాత అద్భుతమైన విజయాన్ని గనక అందుకుంటే ఎంత ఆనందం లభిస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. ఆషామాషిగా వచ్చిన విజయం కంటే కూడా చాలా కష్టపడ్డ తర్వాత వచ్చేటువంటి విజయం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అది ఈ నెల మకర రాశి వాళ్ళకి స్పష్టంగా ఈ నెలలో వాళ్ళకి గోచరిస్తుంది. ఇక శుభకార్యాలు చేయటం అనేటువంటి విషయంలో మంచి క్యాలిక్యులేషన్ ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఈ నెల వీళ్ళ గృహాల్లో శుభకార్యాలు జరుగుతాయి. ఈ శుభకార్యాల నిమిత్తం డబ్బుని మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఖర్చులు అదుపు తప్పేటువంటి పరిస్థితి ఈ నెల స్పష్టంగా గోచరిస్తుంది. రుణాలు చేస్తారు, చేసి ఎంతో ఖర్చు చేసి ఇంట్లో శుభకార్యాలని చాలా సక్సెస్ఫుల్గా చేసినటువంటి పరిస్థితి ఈ నవంబర్ మాసంలో మకర రాశి వాళ్ళకి జరుగుతుంది. అయితే ఆ డబ్బు ఖర్చు అయినప్పటికీ కూడా ఈ శుభకార్యాలని చక్కగా చేశాము అనేటువంటి మానసిక సంతృప్తి ముందు ఈ ఖర్చైన డబ్బు అనేటువంటి విషయం చాలా చిన్నదిగా కనిపించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ మకర రాశి వాళ్ళకి ఈ నవంబర్ నెలలో స్పష్టంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే జీవిత భాగస్వామి అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఎంతో అవసరమని అనేటువంటి విషయాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే వ్యయస్థానంలో గురుగ్రహ సంచారం వలన కుటుంబ సభ్యుల యొక్క సహకారం కొంచెం లోపించేటువంటి పరిస్థితి, అలాగే భార్యాభర్తల మధ్య కొంత అవగాహన రాహిత్యం ఏర్పడటం అనేటువంటిది జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వ్యయస్థానంలో శని సంచారం, దానికి గురుడు కలవడం వలన కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, కీళ్ల నొప్పులు, వాత సంబంధమైన వ్యాధులు, అలాగే నడునొప్పి, మెడనొప్పి, తలనొప్పి వంటి కొన్ని అనేక రకాలైన పెయిన్స్ రావటం, అలాగే జీర్ణ సంబంధమైన సమస్యలు, రక్త సంబంధమైన సమస్యలు ఈ మకర రాశి వాళ్ళని ఈ నవంబర్ నెలలో కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా ఈ అనారోగ్య సమస్యల నుంచి చాలా ఈజీగా వీళ్ళు బయటపడటానికి ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ప్రతిరోజు సూర్యోదయం అవగానే చక్కగా పొద్దున్నే లేచి సూర్యుడికి నమస్కరించితే చక్కటి ఆరోగ్యంతో పాటు అద్భుతమైన ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కారణం ఏంటంటే ఆరోగ్యం భాస్కరాది చేత్ అంటారు. అంటే ఎవరైతే ఆరోగ్యం కావాలని కోరుకుంటారో వారు తప్పనిసరిగా సూర్యుడికి నమస్కారం చేయాలి. అలాగే నమస్కార ప్రియో భాస్కరః అంటారు. అంటే సూర్యుడికి నమస్కరించినంత మాత్రంతోనే మంచి వరాలను ఇచ్చేటువంటి వేలుపు గనక నమస్కారం చేస్తే ఆయనకి ఎంతో ఇష్టం కనుక సూర్యుడికి కనుక ప్రతిరోజు మీ ఈ మకర రాశి వాళ్ళు నమస్కారం చేసేటట్లయితే పైన నేను చెప్పినటువంటి దీర్ఘకాలిక స్వల్పకాలిక అనారోగ్యాల నుంచి చక్కగా బయటపడగలుగుతారు, మంచి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. ఇది ఎందుకు స్పష్టంగా చెప్తున్నామంటే ఈ నెలలో అధిక భాగం రవి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే మీరు దండం పెట్టడమే తరువాయి, మంచి వరాలు ఇవ్వడానికి రవి మంచి స్థానంలో మిగతా గ్రహాలన్నింటినీ కూడా ఎన్ని గ్రహాలు దోషాలు ఉన్నప్పటికీ కూడా లాభస్థానంలో రవి సంచారం జరగటం వలన, రవి గ్రహరాజు అవడం వలన మీకు ఈ గోచారవశాత్తు ఒక్క రవిగ్రహ అనుగ్రహం గనక ఈ నెల మీరు సంపాదించగలిగితే మీకు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు అనేటువంటివి ఖచ్చితంగా లభిస్తాయి. రోజుకి 100 బారువుల బంగారాన్ని ప్రసాదించగలిగినటువంటి శమంతకమణిని వరప్రసాదంగా ఇచ్చినటువంటి సూర్యుడికి మనకి ఐశ్వర్యాన్ని ఇవ్వడంలో పెద్ద విశేషం లేనటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఈ మకర రాశి వాళ్ళందరూ కూడా మీ ఆరోగ్యం కొరకు, ఐశ్వర్యం కొరకు ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. అలాగే ఆదిత్య హృదయాన్ని చదవండి. ఇవి చదవడం వలన, లేదంటే అరసవెల్లిలో కానీ కోణార్కలో కానీ సూర్య దేవాలయాన్ని ఈ నెలలో దర్శించండి. దర్శించడం వలన మీకు రవిగ్రహ అనుగ్రహం కలిగి నేను చెప్పినట్లుగా ఆరోగ్యం కానీ ఐశ్వర్యం కానీ తప్పకుండా సిద్ధిస్తాయి. ఇకపోతే ఏలినాటి శని చాలా ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ మకర రాశి వాళ్ళకి నేను గతంలో చెప్పినట్లుగా 8 శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. లేని పక్షంలో మందపల్లిలో కానీ శనిసింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించేటట్లయితే ఈ ఏలినాటి శని దోషం కూడా తొలగిపోతుంది. మంచి విజయాలని మీ జీవితంలో నమోదు చేసుకోగలుగుతారు. కారణం ఏంటంటే ఈ నెలలో నూతన గృహం కానీ నూతన వాహనం కానీ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి స్పష్టంగా ఈ మకర రాశి వాళ్ళకి ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మీరు ఈ ఎడమ చేతి కాలికి ఒక నల్లటి దారాన్ని గనక ధరించినట్లయితే కొద్దిపాటి శనీశ్వరుడి యొక్క దృష్టి దోషాల నుంచి తప్పించుకుని మీరు మంచి విజయాలని నమోదు చేసుకోవటం అనేటువంటిది ఈ మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి ఈ ప్రధాన గ్రహాలైనటువంటి శనికేతువులు ఇంకా వ్యయస్థానంలోనే సంచరించడం వలన కొద్దిపాటి ఇబ్బందులు, పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. అయినప్పటికీ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే గురుడి అనుగ్రహం వలన రవి లాభస్థానంలో సంచరించటం వలన చివరి నిమిషంలో అనూహ్యంగా అన్ని పనులు విజయవంతంగా పూర్తి కావటం, రావలసిన డబ్బు అందవలసిన డబ్బు ఏదైతే ఉంటుందో చివరి నిమిషంలో అందటం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇక ఈ మకర రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి విద్యాభివృద్ధి చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి కొద్దిపాటి పరీక్షాకాలం కనుక మీరు నేను చెప్పిన రవి రెమెడీస్ని, శనీశ్వరుడికి సంబంధించిన రెమెడీస్ని తప్పకుండా పాటించండి, విజయాలు నమోదు చేసుకుంటారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో ఎంతో కాలంగా లాభం అనేటువంటి మాటనే వినకుండా చాలా ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మకర రాశి వాళ్ళు ఈ నెలలో నేను చెప్పిన రెమెడీస్ని కనుక పాటించేటట్లయితే వ్యాపారాల్లో మంచి లాభాల బాట పడతారు. ఇకపోతే ఈ అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ నెల వివాహ యోగ్యమైన కాలం, చక్కటి సంబంధాలు కుదురుతాయి. నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ మాసంలో రవి అనుగ్రహం వలన మీకు ప్రభుత్వంలో కానీ ప్రైవేట్లో కానీ ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోవటం అనేటువంటిది ఈ నెలలోనే సంభవిస్తుంది. అంటే మంచి గ్రహ సంచారంలో, అంటే ఇబ్బందిలో, అదే అంటారు చూడండి, చెడులో మంచి, మంచిలో చెడులాగా. అంటే ఎన్నో కష్టాల మధ్య, ఎన్నో బాధల మధ్య నలిగిపోయినటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఈ నవంబర్ నెలలో ఒక చాలా గొప్ప ఫేవర్ జరిగి ఒక మంచి విజయం లభించి, అంటే విజయం అంటే మన భాషలో చెప్పాలంటే ఒక నిరుద్యోగికి ఒక మంచి ఉద్యోగం లభించటం విజయం, ఒక పెద్ద వ్యాపారస్తుడికి ఒక మంచి కాంట్రాక్ట్, ఒక మంచి బిజినెస్ ఆఫర్ రావటం విజయం, అలాగే సినీ టీవీ రంగ కళాకారులకి ఒక మంచి పాత్ర, బాగా డబ్బులు వచ్చేటువంటి పాత్ర, పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి పాత్ర లభించటం విజయం. అట్లా ఎవరి స్థాయికి తగ్గట్టుగా, వాళ్ళ టార్గెట్స్కి తగ్గట్టుగా ఒక అనూహ్యమైన విజయాన్ని ఈ నవంబర్ నెలలో మీరు ఖచ్చితంగా నమోదు చేసుకుంటారు. కుటుంబ సభ్యులు మీ విలువని గుర్తిస్తారు, గౌరవిస్తారు. ఇటువంటి మంచి స్థితి ఈ రవిగ్రహ అనుగ్రహం వలన కలగటం చెప్పదగినటువంటి శుభ పరిణామంగా మనం తెలుసుకోవచ్చు. మకర రాశి వారి సంతాన విషయకంగా ఎంతో కాలంగా ఈ సంతాన పురోగతి అభివృద్ధి పరంగా ఇబ్బందులు పడినటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఈ నెలలో సంతాన పురోభివృద్ధి, వాళ్ళ మంచి చెడులు చూసేటువంటి చక్కటి అవకాశం లభిస్తుంది. వాళ్ళ అభివృద్ధికి బాటలేయటానికి చక్కటి ప్రణాళికని రచించగలుగుతారు. సహజంగానే మంచి ప్లానింగ్ ఉండేటువంటి మకర రాశి వాళ్ళు, మంచి ఆకర్షణ శక్తి కలిగినటువంటి మకర రాశి వాళ్ళు చక్కటి ప్లానింగ్తో వీళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తుని మంచి ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేయటం అనేటువంటిది ఈ నవంబర్ నెలలో శుభపరిణామంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి చెప్పదగిన సూచన ఏమిటంటే, విహారయాత్రలు, పిక్నిక్స్ చేసేటువంటి పరిస్థితి ఈ నవంబర్ నెలలో చక్కగా గోచరిస్తోంది. ఈ శనీశ్వరుడి యొక్క దోష పరిహారార్థం ఈ నవంబర్ మాసంలో ఎలాగూ పుణ్యక్షేత్ర సందర్శన అనేటువంటిది మీ జాతకంలో ఉంది కనుక ఈ శివుడికి గనక, అంటే శివక్షేత్రాలైనటువంటి శ్రీశైలం, శ్రీకాళహస్తి వంటి శైవ క్షేత్రాలని దర్శించి శివుడికి అభిషేకం జరిపించుకోవటం వలన కానీ, ఒకవేళ పిక్నిక్స్, విహారయాత్రలకి వెళ్ళేటట్లయితే అక్కడ కూడా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలను సందర్శించి శివారాధన చేయటం వలన అనంతమైనటువంటి పుణ్యఫలం లభించి దుష్టకర్మలన్నీ కూడా ఒక సూర్యుడి ముందు ఈ దివిటీలాగా చిన్న చిన్న దివ్యల్లాగా వెలవెలపోతాయి. అంటే మీ కష్టాలన్నీ కూడా అలా పటాపంచలైపోయేటువంటి పరిస్థితి ఈ శివదర్శనం వలన ఈ నవంబర్ నెలలో ఈ మకర రాశి వాళ్ళకి ఈ మంచి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి దిశగా కొనసాగటం అనేటువంటిది, ఈ రెమెడీ చేయటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన ఏంటంటే, పిక్నిక్స్లో కానీ జల ప్రదేశాల్లో కానీ విహారయాత్రలు చేసేటప్పుడు వీలైనంత వరకు ఈ నెల అవాయిడ్ చేయండి. ఒకవేళ అవాయిడ్ చేయలేకపోతే ఈ సెల్ఫీలు తీసుకోవటం, ఈ జల ప్రదేశాల్లో రకరకాలైన విన్యాసాలు చేయటం అనేటువంటిది, ఈ బండ్ల మీద విన్యాసాలు చేయటం అనేటువంటిది మకర రాశి వాళ్ళు ఈ నెలలో ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయరాదు.
చేయకుండా కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి లక్కీ నెంబర్స్గా 6, 8 అనేటువంటి అంకెల్ని సూచించటం జరుగుతుంది. లక్కీ కలర్స్గా maroon colour, sky blue colours అనేటువంటివి సూచించటం జరుగుతుంది. అలాగే లక్కీ డేస్ అంటే అదృష్టకరమైనటువంటి వారాలుగా బుధవారం, శుక్రవారం, శనివారం సూచించబడుతున్నాయి. నేను చెప్పినటువంటి లక్కీ నెంబర్స్ని మీరు మీ గృహ వాహనాలకి, అలాగే ఈ కలర్స్ని గృహ వాహనాలకి, మీరు వాడేటువంటి గ్యాడ్జెట్స్కి, దుస్తులకి వాడి మంచి అదృష్టాన్ని పొందాలని కోరుకుంటున్నాం. ఇక నేను చెప్పినటువంటి జాగ్రత్తలన్నీ పాటిస్తూ మంచి రెమెడీస్ పాటించి ఈ నవంబర్ నెలలో ఒక అద్భుతమైన విజయాన్ని మీరు ఈ నెలలో సొంతం చేసుకోవాలని, మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలని, అష్టైశ్వర్యాలని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.